వరద నుంచి విజయవాడ తేరుకుంది. దాదాపు తొంభై శాతం ప్రాంతాలు సాధారణ స్థితికి చేరాయి. నీరున్న ప్రాంతాల్లో సహాయక చర్యలు వేగంగా సాగుతున్నాయి. ఇళ్లలోని బురదని అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతో తొలగిస్తున్నారు. బాధితుల సహాయార్థం ప్రభుత్వం ట్యాంకర్ల ద్వారా తాగునీరు, రాయితీపై కూరగాయలు, నిత్యావసరాలు పంపిణీ చేస్తోంది.
అనుకోని ఆపదతో అతలాకుతలమైన విజయవాడలో పరిస్థితులు కుదుటపడుతున్నాయి. దాదాపు తొంభై శాతం ప్రాంతాలు సాధారణ స్థితికి చేరుకున్నాయి. గత రెండు రోజులుగా వర్షాలు లేకపోవడంతో వరద తగ్గుముఖం పట్టింది. గట్టిగా ఎండ కాస్తూ ఉండటంతో ముంపు ప్రాంతాల్లో పొడి వాతావరణం కనిపిస్తోంది. ఆరు కాలనీల్లో ఇంకా నీరు ఉంది. నీరు తొలగించేందుకు అధికారులు చర్యలు వేగవంతం చేశారు. ప్రొక్లైన్లతో రోడ్లను పగలగొట్టి నీటిని మురుగు కాలువల్లోకి పంపించారు. నీరు పూర్తిగా తొలగిపోయిన ప్రాంతాల్లోని ఇళ్లల్లోని పేరుకుపోయిన బురదను అగ్నిమాపక సిబ్బంది ఫైరింజన్ల సాయంతో తొలగించింది.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం అగ్నిమాపక కేంద్రం నుంచి వచ్చాము. మాకు వన్ సెవెంటీ నుంచి టూ ఫిఫ్టీ బ్లాక్ వరకు ఇచ్చారు సార్. ప్రతి బ్లాక్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఎనిమిది ఎనిమిది పొజిషన్లు ఉన్నాయి సార్. క్లీన్ చేసుకుంటూ పోతుంది సార్ అన్ని గ్రౌండ్లు. బురద అంతా మాక్సిమం సార్. ఈ బ- అన్ని నలభై వాసన కూడా చాలా చే- ఎక్కువ ఉంది. మా పని మేము చేసుకుంటూ పోతున్నాం సార్. పబ్లిక్ బాధలు కూడా మనం అర్థం చేసుకోవాలి సార్. ప్రతి ఇంట్లో కూడా దాదాపు ఒక ఒకటి- ఒక అంగళం నుంచి ఒకటిన్నర అంగళం వరకు పేరుకుపోయింది సార్. ఇక్కడ ఇల్లు కూడా పోయే సబ్జెక్ట్ మేమే తోస్తున్నాము.
వరద ధాటికి చాలా చోట్ల తాగునీటి పైపులు ధ్వంసమయ్యాయి. ట్యాంకర్ల ద్వారా ప్రభుత్వం తాగునీటిని సరఫరా చేస్తోంది. ఉచితంగా బియ్యం సహా నిత్యావసరాలు పంపిణీ చేస్తోంది. వ్యవసాయ, మార్కెటింగ్ శాఖల ఆధ్వర్యంలో సంచార రైతు బజార్ల ద్వారా రాయితీపై కూరగాయలు అందించారు. కేజీ కూరగాయలు కేవలం ఐదు రూపాయలు, పది రూపాయలకే ఇచ్చారు. స్వచ్ఛంద సంస్థలు సైతం పలుచోట్ల నిత్యావసరాల కిట్లు పంపిణీ చేశాయి. ముంపు ప్రాంతాల్లో వరద నష్టాన్ని అంచనా వేసేందుకు అధికారులు ఇంటింటి సర్వే చేపట్టారు. ఇంట్లోని వస్తువులు, వాహనాలకు ఎంత మేర నష్టం వాటిల్లిందో ఆరా తీసి రియల్ టైంలో నమోదు చేశారు. నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదించనున్నారు.